హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మ్యాగీ అయితే చేయబోతున్నాను. నేను మ్యాగీ ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. దీనికోసం నేనైతే ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మ్యాగీ చేస్తూ ఉంటారు కదా, నా స్టైల్లో నేను మ్యాగీ ఎలా చేస్తానో చూపిస్తాను. చెక్కు తీసుకున్న క్యారెట్, అలాగే ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొన్ని పచ్చి బఠానీలు, అలాగే టమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. నేను ఇప్పుడు ఇవన్నీ కూరగాయలు కట్ కడుక్కొని మంచిగా కట్ చేసి అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేస్తుంటే ఆనియన్స్ ఘాటుకైతే కళ్ళలో నుంచి వాటర్ అయితే వస్తున్నాయి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళలో నుంచి వాటర్ రాకుండా ఏమన్నా టిప్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సండే వ్లాగ్ ఇదైతే Monday vlog అండి. సండే రోజు మేమైతే బయటికి వెళ్ళాము. డే మొత్తం బయటనే అయిపోయింది. మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అయితే సిక్స్ థర్టీ అయితే అయింది. మాకైతే ఫుల్ కాళ్ళ నొప్పులు అయితే ఉన్నాయి. మార్నింగ్ మా పెద్ద పాప అయితే చాకోస్ పాలు అయితే తినేసి బాక్స్ తీసుకొని వెళ్ళింది. వంట అయితే బెండకాయ ఫ్రై చేశాను. చిన్న పాపకి హాలిడేస్ ఉన్నాయి. చిన్న పాపకి నాకు మ్యాగీ అయితే చేస్తున్నాను. మీరు ఏమేం టిఫిన్లు చేశారు? రోజు ఏదో ఒక టిఫిన్ అయితే కంపల్సరీ ఉండాలి కదా. నేనైతే ఇప్పుడు కట్ చేయడం అయితే అయిపోతుంది. మ్యాగీ ఎక్కువ మంది పిల్లలు వాటర్లో మ్యాగీ వేసుకొని అయితే ఉడకబెడతారు కదా, అలా కాకుండా ఇలా చేసినట్టయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిన్న మేము ఎక్కడికి వెళ్ళాము, డే అంతా ఎక్కడ స్పెండ్ చేసామో నెక్స్ట్ వీడియోలోనైతే పెడతాను, కంపల్సరీ చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
నేనైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. టమాటో, క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, బఠానీ, పచ్చిమిర్చి. ఇంకా మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. అంటే క్యా క్యాప్సికమ్, ఆలుగడ్డ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. మనం ఏవి తింటామో అవి వేసుకొని మ్యాగీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మ్యాగీ అయితే చేస్తాను. ఇప్పుడు ముందుగా ఒక స్టవ్ అయితే ఆన్ చేసుకొని గిన్నెనైతే పెట్టుకున్నాను. మనకి గిన్నె హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి. కొంచెమే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎక్కువగా ఆయిల్ అయితే ఏం యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, వీటిని ఒకసారి కలుపుకోవాలి. మంట అయితే సిమ్లోనే పెట్టాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, టమాటో, బఠానీ, అలాగే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. మనం ఈ మ్యాగీలో పచ్చిమిర్చి కూడా వేసాం కదా, మనం కొంచెం సాల్ట్ అయితే పడుతుంది కంపల్సరీ. పచ్చిమిర్చి ఏం వేయకుండా సాల్ట్ వేసినట్టయితే మ్యాగీ ఉప్పీసం అవుతుంది. మూత అయితే మూత అయితే పెట్టుకొని ఇప్పుడు వీటిని ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మ్యాగీ వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. నిన్న బయటికి వెళ్ళేసరికి పెరుగైతే తోడు పెట్టలేదు. ఇవి ఊరు నుంచి తీసుకొచ్చిన పాలు మొత్తం మీగడనే ఉంది. ఇప్పుడు ఈ పాలనైతే తోడు పెట్టుకుంటున్నాను. తోడు కోసం కొంచెం గోరువెచ్చగా చేయాలి కదా, నేనైతే ఇప్పుడు స్టవ్ పైన పెడుతున్నాను. ఇది ఫ్రై అయ్యేంత వరకు పాలైతే వేడైనాయి. ఇప్పుడు నేనైతే పాలైతే తోడు పెడతాను.
కొంచెమే పెరుగు వేసుకొని ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. మంచిగా తోడుకుంటుంది పెరుగు అయితే. మూత పెట్టుకొని పక్కకైతే పెట్టుకుంటున్నాను. మా ఆఫ్టర్నూన్ వరకు మాకు తినేసరికి పెరుగు అయితే తోడుకుంటుంది. స్వీట్గా చాలా బాగుంటుంది అప్పటిదప్పుడు. ఇప్పుడు ఇవి ఫ్రై అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేద్దాం. మంచిగా అయితే ఫ్రై అయితే అయిపోయింది. దీంట్లో ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేస్తాను. మంట ఫుల్లులో పెట్టి వాటర్ అయితే పోస్తున్నాను. కొత్తిమీర వేసుకొని వాటర్ మరిగేంతవరకు మనం మూత అయితే పెట్టుకొని వాటర్ని మరగనిద్దాం. వాటర్ మరిగేంతవరకు మనం మసాలా అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఈ మ్యాగీ మసాలా వేస్తేనే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ఏమేమి టిఫిన్లు చేశారు మీ పిల్లల కోసం? పిల్లలు మార్నింగే స్కూల్కి వెళ్తే పని అయితే ఎప్పుడో అయిపోతుంది. ఒక పాప మార్నింగ్ వెళ్ళింది, ఒక పాప ఇంట్లోనే ఉంది. నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయితే అయిపోయింది. టిఫిన్ చేస్తే నా పని అయిపోతుంది. మూడు మ్యాగీలు అయితే చేస్తున్నా. పిల్లలకి మ్యాగీ అంటే చాలా ఇష్టం కదా. నేను మొన్ననే తీసుకొచ్చాను. ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు మ్యాగీ చేసుకొని తింటారు మా పిల్లలైతే. ప్యాకెట్ అయితే ఖాళీ అవుతుంది. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు నేనైతే మ్యాగీ అయితే వేస్తున్నా. మ్యాగీ వేసిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాగీ మసాలా అయితే వేసుకొని ఇదంతా కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలి. నార్మల్గా చేసిన దానికంటే మనం మ్యాగీ ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, ఎలా ఉందో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మసాలా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మ్యాగీ అయితే ఉడకడానికి ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే పడుతుంది. ఒక గ్లా ఒక మ్యాగీకి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. నేను మూడు మ్యాగీలకి one and half glass water అయితే వేసాను. కొంతమంది పిల్లలకి మ్యాగీ చేసుకోవాలంటే ఇలా కొలతలు తెలియక కూడా వాటర్ ఎక్కువై మెత్త మెత్తగా అవుతుంది, లేదంటే లూజ్గా అవుతుంది కదా. ఇలా మనం ఒక మ్యాగీకి ఎన్ని వాటర్ పడతాయో గుర్తుపెట్టుకొని అంతే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం two two to three minutes stove పైన పెడతాం కదా, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు నాకు మ్యాగీ అయితే మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడు మేము ప్లేట్లో సర్వ్ చేసుకోవడం తినడమే. ఈ స్మెల్, ఈ మ్యాగీ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. కానీ నాకు ఎక్కువగా మ్యాగీ అంటే ఇష్టం ఉండదు. ఏదో ఇప్పుడు టిఫిన్ కోసం తినాలి కాబట్టి కొంచెం అయితే లైట్గా తింటాను. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మ్యాగీ అయితే ఉడికిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి వేడి వేడిగా ప్లేట్లలోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇలా మ్యాగీ అంటే మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. వావ్, బాగుంది కదా, స్మెల్ అయితే సూపర్. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కంపల్సరీ ఏ రోజు వీడియోస్ ఆ రోజు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే అండి, thank you, bye.